హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మంచి కథ చెప్పబోతున్నాను. ఈ కథలో ఒక కాకి చెప్పిన నాలుగు విషయాలు మన జీవితంలో, ఈ సమాజంలో గౌరవంగా జీవించడానికి ఎంతగానో సహాయపడతాయి. కాబట్టి ఈ కథను జాగ్రత్తగా వినండి. వినే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఇక కథను మొదలు పెడదాం. ఒక అందమైన అడవిలో ఒక కాకి తన కుటుంబంతో పాటు ఒక మర్రి చెట్టుపై గూడు కట్టుకొని నివసిస్తుంది. తన కుటుంబంలో ఆ కాకితో పాటు తన భార్య, ఇద్దరు పిల్లలు ఉండేవారు. ఆ కాకి కుటుంబం ఎంతో పేదరికంలో పుట్టడం వల్ల ప్రతిరోజు ఆహారం దొరికేది కాదు. ఎప్పుడైనా ఆహారం దొరికినప్పుడు దానిని తన పిల్లలకి పెట్టి ఆ కాకి ఆకలితో ఉండేది. ఒకసారి చాలా రోజులు ఆహారం దొరక్కపోవడంతో తన భార్య ఆ కాకిని మరొక పక్షిని ఆహారం అడగమని చెప్పింది. మరొకరిని భిక్ష అడిగి జీవించడం చావుతో సమానమని, ఏది ఏమైనా వేరొకరిని భిక్ష అడగ అడగకూడదని ఆ కాకి చెప్పింది. మరొకరిని భిక్ష అడగలేకపోతే ఎక్కడికైనా వెళ్ళి మాకు ఆహారం తీసుకురమ్మని తన భార్య ఆ కాకితో చెప్పింది. చాలా రోజులు వెతికిన తర్వాత ఆ కాకి తమకు సరిపోయినంత ఆహారం, నీరు తీసుకొని వచ్చింది. తన కుటుంబంలోని ప్రతి ఒక్కరూ కడుపు నిండా ఆహారం తిన్నారు. తర్వాత ఆడ ఆడకాకి ఆ కాకితో, వేరొక పక్షిని భిక్షం అడగమని నేను అని ఉండకూడదు. ఆ మాటను నిన్ను ఎంతో బాధపెట్టి ఉంటాయి. నన్ను క్షమించు అని అంది. అప్పుడు ఆ కాకి, నేనొక కథ చెబుతాను. ఆ కథను వింటే వేరొకరిని భిక్ష అడగడం ఎంత తప్పో మీకు అర్థమవుతుంది అని చెప్పి కథను మొదలుపెట్టింది. చాలా కాలం క్రితం ఒక ఊరిలో ఒక వ్యక్తి తన భార్యతో కలిసి జీవించేవాడు. అతడు చాలా పేదవాడు. కూలి పనులు చేసి జీవనం సాగించేవాడు. కొన్ని రోజుల తర్వాత తన భార్య గర్భవతి అయింది. అది తెలిసి మరికొన్ని రోజుల్లో తమ బిడ్డ పుట్టబోతున్నాడు అని అతను ఎంతో సంతోషించాడు. రోజులు గడిచిపోతున్నాయి. చివరకు తమకు పిల్లలు పుట్టే రోజు రానే వచ్చింది.
తన భార్యను ఒక ఆసుపత్రిలో చేర్పించి సంతోషంగా తనకు అబ్బాయి పుడతాడు లేక అమ్మాయి పుడుతుందని ఆలోచిస్తూ ఎదురుచూస్తున్నాడు. కానీ ఆ సంతోషం ఎంతోసేపు లేదు. అతనికి యాక్సిడెంట్ జరిగి అతను చనిపోయాడు. వేరొక వైపు అతని భార్యకు అబ్బాయి పుట్టాడు. ఆ బాబు చాలా అందంగా ఉన్నాడు. తన భర్త చనిపోయాడు అన్న విషయం వినగానే ఆమె గుండె బద్దలైంది. ఇప్పుడు ఆమెకు కొడుకు పుట్టాడని సంతోషించాలా, భర్త చనిపోయాడని బాధపడాలో ఆమెకు అర్థం కాలేదు. తన భర్త లేకుండా ఆ పిల్లవాడిని ఎలా పెంచగలనో అని ఆమె చాలా బాధపడింది. తర్వాత కొద్దిసేపటికి ధైర్యం తెచ్చుకొని ఎలాగైనా కష్టపడి తన కొడుకుని జీవించాలని, తన కొడుకుని చదివించాలని, దానివల్ల వాడైనా పేదవాడిగా ఉండకూడదని అనుకుంది. వేరే వారి ఇండ్లల్లో కూలి పని చేసి ఆ డబ్బుతో తన కొడుకును పెంచింది. ఆ పిల్లవాడికి తన నాలుగవ సంవత్సరంలో అతన్ని ఒక ప్రభుత్వ పాఠశాలలో చేర్పించింది. కష్టపడి పనిచేసేవాడికి లక్ష్యం దగ్గరవుతుంది అని ఆమె భావించింది. ఎంతో కష్టపడి తన కొడుకును చదివిస్తుంది. అయితే ఆ పిల్లవాడికి పదకొండు సంవత్సరాలు వచ్చిన తర్వాత ఒకరోజు ఆమె ఆరోగ్యం దెబ్బతింది. అది చిన్న అనా అనారోగ్యం ఏమో అని ఆమె అనుకున్నప్పటికీ కొద్ది రోజుల్లోనే ఆమె ఆరోగ్యం క్షీణించింది. ఆమెను చూసి తన కొడుకు చాలా భయపడ్డాడు. అమ్మ, నువ్వు భయపడకు, నేను వెంటనే వెళ్ళి డాక్టర్ దగ్గరకు నుండి మందు తీసుకొస్తాను. అప్పుడు నీకు తొందరగా తగ్గిపోతుందని తన తల్లితో చెబుతాడు. ఆ బాబు మాటలు విని తన తల్లికి కండ్ల నుండి నీళ్ళొస్తాయి. బాబు, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు. ఇప్పుడు నా సమయం వచ్చింది. నేను మీ నాన్న దగ్గరికి వెళ్తున్నాను. నేనొక విషయం చెబుతాను, బాగా గుర్తుపెట్టుకో. నువ్వు పుట్టకముందు నిన్ను బాగా చదివించాలని నేను మీ నాన్న అనుకున్నాం. నిన్ను సమర్థవంతుడిగా తీర్చిదిద్దాలని, మా కొడుకు మాలాగా పేదరికంలో జీవించకూడదని కోరుకున్నాం. కానీ నేను ఇప్పుడు ఆ కోరికను తీర్చలేకపోయాను. నేను వెళ్ళిపోయిన తర్వాత నువ్వు బాగా చదువుకోవాలి. మీ నాన్నగారి పేరు చెడగొట్టే పనులు చేయకూడదు.
బాబూ, ఏ రోజైనా డబ్బు వెంట పరుగెత్తకూడదు. ఈ రోజుల్లో అందరూ డబ్బు కోసం చేయరాని తప్పులు చేస్తున్నారు. డబ్బు మోజులో పడి తమ తల్లిదండ్రులను కూడా పట్టించుకోవడం లేదు. నీవు ఎప్పటికీ అలా ఉండకు. మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించాలి. ఎవరి దగ్గర చేతులు చాచకూడదు. భిక్ష ఎత్తుకోకుండా బ్రతకడం ఆధిపత్యానికి మూలం. భిక్ష ఎత్తుకోవడం అలవాటు అయితే అది మనకు సమాజంలో అగౌరవాన్ని తెచ్చిపెడుతుంది అని చెప్పి ఆమె చనిపోతుంది. ఇప్పుడు తన తల్లిదండ్రులు ఇద్దరూ లేరు. అతడు ఒంటరిగా మిగిలిపోయాడు. అతడు పేదవాడు అయినప్పటికీ తన ఓటమిని అంగీకరించలేదు. అతడు చిన్న పిల్లవాడైనా అతని బంధువులు ఎవరూ పట్టించుకోలేదు. తల్లి సంపాదించిన డబ్బుతో కొన్ని రోజులు జీవించాడు. ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచించాడు. తల్లి చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి. కాబట్టి తను కష్టపడి పనిచేసేవాడు. రోజు అంతా స్కూలు వెళ్ళి చదువుకొని సాయంత్రం పంట పొలాల్లో పనిచేసి తనకు అవసరమున్నంత డబ్బును సంపాదించుకునేవాడు. వచ్చిన డబ్బును స్కూల్ ఫీ కట్టి మిగిలిన దాంతో ఆహారం తినేవాడు. ప్రతిరోజు పని చేస్తేనే అతని ఆకలి, చదువు తీరేవి. అయితే ఒకరోజు అతనికి ఏమీ పని దొరకలేదు. దాంతో ఆ రోజు ఆకలితోనే పడుకున్నాడు. అలా వరుసగా మూడు రోజులు గడిచాయి. మూడు రోజుల నుండి ఏమీ తినకపోవడం వల్ల ఆ బాబు చాలా నీరసంగా ఉన్నాడు. ఒక చెట్టు కింద కూర్చొని ఆలోచించాడు. చివరికి అడుక్కొని తన ఆకలి తీర్చుకోవాలని ఆలోచన వచ్చింది. కానీ తల్లి చెప్పిన మాటలు ఆ పనిని చేయనీయలేదు. ఏది ఏమైనా అడుక్కోకూడదని నిశ్చయించుకున్నాడు. తర్వాత ఎవరినైనా సహాయం అడగాలని అనుకున్నాడు. భిక్ష అనేది తిరిగి ఇవ్వలేనిది. కానీ సహాయం అంటే మనకు వీలైనంత వరకు ఏదైనా తిరిగి ఇవ్వగలిగేది అని భావించాడు. అతడు దగ్గర్లో ఉన్న ఒక పెద్ద ఇంటికి వెళ్ళాడు. ఆ ఇంట్లో ఉన్న ఓ మహిళను అమ్మా! ఈ సమయంలో మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నందుకు క్షమించండి. నేను మూడు రోజులుగా ఆకలితో ఉన్నాను. తాగడానికి నీళ్లు ఇస్తారా అని అడిగాడు. అతని ఆత్మగౌరవం తినడానికి ఆహారం అడగనివ్వలేదు.
కానీ అతని ముఖం చూసి అతని పరిస్థితి అర్థమైంది. వెంటనే ఇంట్లోకి వెళ్ళి అతడు తాగడానికి ఒక గ్లాసు పాలు, తినడానికి కొన్ని లడ్డూలు తెచ్చింది. ఆ గ్లాసు అతనికి ఇవ్వగానే అతడు పాలను చూసి సంతోషించాడు. మనస్సులో తన అమ్మను తలుచుకున్నాడు. అమ్మ, నిన్ను చూస్తుంటే నాకు మా అమ్మ గుర్తొస్తుంది. నేను తాగడానికి నీళ్లు అడిగితే నువ్వు నా ఆకలి అర్థం చేసుకొని నాకు పాలిస్తున్నావు. ప్రతిఫలంగా నేను మీకు ఏమి ఇవ్వాలో అర్థం కావట్లేదు అని అన్నాడు. అప్పుడు ఆమె, బాబు, నాకొక బాబు ఉన్నాడు కాబట్టి ఒక తల్లిగా ఒక పిల్లవాడి ఆకలిని అర్థం చేసుకోగలను. నువ్వు నాకు ఏమీ ఇవ్వనవసరం లేదు. ముందు ఈ లడ్డూలు తిని తర్వాత పాలు తాగి పాలు తాగు అని ఆ మహిళ చెప్పింది. కానీ వాడు ప్రతిఫలంగా ఏదైనా అడగమని పదే పదే అడుగుతున్నాడు. బాబు మనస్తత్వాన్ని అర్థం చేసుకొని ఆ మహిళ, ఇప్పుడు నాకు ఏమీ ఇవ్వొద్దు. నువ్వు ఇవ్వగలిగినప్పుడు ఎవరైనా పేదవారికి సహాయం చేస్తానని నాకు మాట ఇవ్వు అని అంది. ఆ బాబు ఆత్మగౌరవం ఉన్నవాడు కాబట్టి అలా చెబితే దానికి ఒప్పుకొని ఆ పాలు తాగుతాడని ఆమె భావించింది. అనుకున్నట్టుగానే ఆ బాబు సంతోషంతో పాలు తాగి తన ఆకలిని తీర్చుకున్నాడు. ఆమె పాదాలకు నమస్కరించి వెళ్ళిపోయాడు. తర్వాత ఒకరోజు ఆ మహిళ తన బాబుని పాఠశాలకి తీసుకెళ్లుతుంది. అక్కడ ఆ బాబు కనిపించాడు. అక్కడి హెడ్ మాస్టర్ని అడిగి ఆ బాబు గురించి అన్ని వివరాలు తెలుసుకుంది. అన్నీ తెలిసిన తర్వాత ఆ బాబు గురించి బాధపడుతూ అతని ఫీజు ఆమె కట్టాలని, దానివల్ల ఆ బాబు ప్రశాంతంగా చదువుకోగలుగుతాడని అనుకుంది. అతని ఫీజు ఆమె కడుతుంది అంటే ఆ బాబు ఒప్పుకోడు కాబట్టి ప్రభుత్వం అతని కష్టాన్ని గుర్తించి అతని ఫీజు మొత్తం కట్టింది అని ఆ బాబుకి చెప్పుమని హెడ్ మాస్టర్ని అడుగుతుంది. ఆయన సరే అని అనడంతో ఆ సంవత్సరం మొత్తం ఫీజు కడుతుంది. అలాగే ప్రతి సంవత్సరం కడుతుంది. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ బాబు మరొక నగరానికి వెళ్ళి చదువుకోవాల్సి వస్తుంది. అతడు వెళ్ళిపోయాడని తెలుసుకొని ఆ మహిళ దేవుడు సాయం చేసే అవకాశం ఇంతవరకే కలిగించాడని, ఎక్కడున్నా ఆ బాబు సంతోషంగా ఉండాలని కోరుకుంది. ఇరవై ఐదు సంవత్సరాలు గడిచిన తర్వాత ఆమె కొడుకు కూడా పెద్దవాడు అవుతాడు. అతడు ఒక వ్యాపారస్తుడు. అతను కూడా చాలా మంచివాడు. ఆ మహిళకు ఆరోగ్యం క్షీణించింది. ఆమెకు క్యాన్సర్ క్యాన్సర్ ఉందని ఆమెను నగరంలో పెద్ద క్యాన్సర్ హాస్పిటల్కి తీసుకెళ్ళమని డాక్టర్లు చెబుతారు. అక్కడికి వెళితే చాలా డబ్బు ఖర్చు అవుతుందని, అంత డబ్బు తన దగ్గర లేదని, ఆ ఆసుపత్రికి వద్దని తన తల్లి చెబుతుంది. కానీ ఆమెను ఉన్న ఆస్తంతా అమ్మైనా నిన్ను బ్రతికించుకుంటాను. ఆస్తి పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు, కానీ తల్లిని కోల్పోతే తిరిగి పొందలేను అని చెప్పి ఆమెను ఆ ఆసుపత్రికి తీసుకెళ్తాడు. కొద్ది రోజులు గడిచిన తర్వాత ఆమెకు క్యాన్సర్ పూర్తిగా తగ్గిపోయింది. ఆమెకు ఒక పెద్ద డాక్టర్ వైద్యం చేశాడు. ఆ డాక్టరు ప్రతిరోజు రెండు మూడు గంటలు ఆమెతో మాట్లాడేవాడు. అంత బిజీగా ఉన్న డాక్టరు ఎంతో ఆప్యాయంగా మాట్లాడటం చూసి ఆ మహిళ ఆశ్చర్యానికి గురైంది. పూర్తిగా క్యాన్సర్ తగ్గిపోయిన తర్వాత హాస్పిటల్లో బిల్ కట్టాల్సిన సమయం వచ్చింది. ఆ డాక్టర్ ఆమెకు బిల్లు పంపించాడు. ఎంత ఖర్చయిందో అని భయపడుతూ ఆమె కొడుకు ఆ బిల్ ఓపెన్ చేశాడు. వెంటనే ఆ మహిళ ఆమె కొడుకు చేతుల నుండి లాక్కొని చూసింది. డాక్టర్ రాసింది చూసి ఆమె కండ్ల వెంట నీళ్లు తిరిగాయి. ఎంత బిల్లు వేశాడు అమ్మా అని ఆమె కొడుకు అడిగ అడుగు అడగ చూడమని అతనికే ఇచ్చింది. అందులో ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఒక పిల్లవాడికి ఒక గ్లాస్ పాలు, ఇంకా తినడానికి లడ్డూలు ఇచ్చి అతని ఆకలి తీర్చి మీరు అప్పుడే బిల్ కట్టారు అని రాసి ఉంది. అతడు చూసి దాని గురించి అడగ్గా ఆ మహిళ ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఒక బాబుకు ఆమె చేసిన సహాయం గురించి అతనితో చెప్పింది. ఇదంతా గమనిస్తున్న ఆ డాక్టర్ ఆమె దగ్గరకు వచ్చి ఆమె పాదాలకు నమస్కరించాడు. సంతోషంగా ఆమె డాక్టర్ని పైకి లేపి ఆమె గుండెలకు హత్తుకుంది. ఆ ఆసుపత్రిలో ఉన్న వారంతా ఆమెను చూసి సంతోషించారు. కథ పూర్తి అయిన తర్వాత కాకి ఇంకా మాట్లాడుతూ, ఇప్పుడు నేను చెప్పబోయే ఈ నాలుగు విషయాలు గుర్తుపెట్టుకున్నవాడు జీవితంలో ఎప్పటికీ గౌరవంతో జీవిస్తాడు అని చెప్తుంది. అది మొదటిది, ప్రతి వ్యక్తి తన జీవితంలో వచ్చే మార్పులను చూసి కృంగిపోకూడదు. ఏం జరిగినా అంతా తన మంచికే అని భావించి ఆ మార్పులను స్వీకరించాలి. ఆ మార్పుల వల్ల తన జీవితంలో వచ్చే కష్టాలను ఎదుర్కోవడం వల్ల మనిషి వాటి నుండి ఎన్నో విషయాలను నేర్చుకుంటాడు.
ఇక రెండవది, చీకటి ఎంత దట్టమైనదైనా ఒక దీపం దానిని చెరిపేస్తుంది. అదేవిధంగా ఒక మనిషి తన జీవితంలో ఏర్పడిన చీకటిని తన జ్ఞానం అనే దీపంతో చెరిపేసి ముందుకు సాగాలి. మూడవది, ఇతరులకు సహాయం చేయండి. మీరు ఇతరులకు సహాయం చేస్తే మీకు దానంతట అదే మీకు మంచి జరుగుతుంది. ఇతరులు కష్టాల్లో ఉన్నప్పుడు మీరు చేసే సహాయం చిన్నదైనా అది వారికి ఊరటను కలిగిస్తుంది. ఇక నాలుగవది, ఎంత కష్టంలో ఉన్నా సరే ఒకరి దగ్గర యాచించకూడదు. భిక్షం ఎత్తుకొని తింటే కష్టపడకుండా తినడం అలవాటవుతుంది. ఒక మనిషి కష్టపడకుండా విజయం సాధించలేడు. కాబట్టి భిక్ష ఎత్తుకోకుండా కష్టపడి సంపాదించుకున్నప్పుడు, మన ఆకలి తీర్చుకున్నప్పుడు మనం విజయానికి మరింత చేరువవుతాం. ఓకే, ఇది ఫ్రెండ్స్, మీరు విని ఏం నేర్చుకున్నారో కామెంట్ చేయండి. అలాగే షేర్, సబ్స్క్రైబ్ చేయండి.